ఫ్రెండ్స్, మరొకసారి Godari Keratalu యూట్యూబ్ ఛానల్ తరఫున మీ అందరికీ సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ మరొకసారి అనేకమైనటువంటి మంచి పాటలతో మీ ముందుకు వచ్చాం. ఈ పాట మురళీకృష్ణ అనేటువంటి మరి చిత్రంలోనిది. సంగీతం మరి మాస్టర్ వేణుగారు, రచన ఆచార్య ఆత్రేయ గారు, పాడింది ghantasala మాస్టర్ గారు. ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వీరైనా, నీ సుఖమే నే కోరుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా, నేను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని, నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. పసిపాపవలే ఒడి చేర్చినాను, కను పాపవలే కాపాడినాను, గుండెను గుడిగా చేశాను, గుండెను గుడిగా చేశాను, నువ్వు ఉండలేవని వెళ్ళావు, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. వలచుట తెలిసిన నా మనసునకు మరచుట మాత్రం తెలియనిదా, మనసిచ్చినదే నిజమైతే మన్నించుట ఏ రుజువు కదా, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుకున్నా. Thank you friends. మరి మీరందరూ కూడా మా ఛానల్ని ఆదరించాలని కోరుకుంటూ thank you, thank you అనండి.